ఎవరు చెప్పాలి? పైన రాయబడిన సబ్జెక్ట్ వేరు, మనం కింద గీత నుంచి చదువుకుందాం. కష్టపడేవాడు తన ఆస్తిని ఏం చేస్తాడు? వృద్ధి చేస్తాడు. అంటే అభివృద్ధి అవుతాడు. కష్టపడే తత్వము కలిగిన ప్రతి వ్యక్తి తన సంపాదన ఏం చేస్తాడు? ఎక్కువ చేసుకుంటాడు. ఎందుకని? శ్రమ పడుతున్నాడు కాబట్టి. ఏం చేస్తున్నాడు? కష్టపడుతున్నాడు కాబట్టి. పైన వాక్యం ఏముంది? మోసము చేత సంపాదించిన ధనం ఏమైపోద్ది? ఉంటదా? అది ఉండదు. మోసం చేసి సంపాదిస్తుంది అన్నాళ్ళు ఉండదు. అది అభివృద్ధి కాదు. దాన్ని నువ్వు తరతరాలకి ఉంచలేవు. అది నీతోనే అయిపోద్ది. నువ్వు మోసం చేసి సంపాదించి తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టినా అది నీకో రోగం వచ్చేమైద్ది? దేవుడు దాన్ని సహించడు. దేవునికి మోసము చేయు తూము పనికి రాదు. మోసం చేసే కాట అంటారు, ఏమంటారు మీరు దాన్ని? త్రాసు అంటారు కదా. సరైన రాళ్ళు దేవునికి ఇష్టం, కానీ మోసము చేత కింద ఏం చేస్తారు? అయస్కాంతాలు పెడతారు. అలా చేయటము దేవునికి ఇష్టం లేదు అంటాడు. మోసకరమైన త్రాసు నాకు ఇష్టం లేదు. కాటాలు అంటారు కదా మీరు, పత్తి కాటాలు వేయించుకుంటారు కదా. కొంతమంది యజమానులు ఏం చేస్తారు? కూలివానికి ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని పొద్దుగూకులు కష్టం చేసినా ఏం చేస్తారు? తప్పుడు కాటా తీసుకొచ్చి ఒక 3 కేజీలు 4 కేజీలు ఏం చేస్తారు? తక్కువగా కూరుస్తారు. ఓ అవివేకి, దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఇప్పుడు టిక్కీకి లేక కింటాకి ఒక 4-5 కేజీలు తీసేసావనుకో, దేవుడు నువ్వు రేపు పత్తి తొక్కించిన తర్వాత నీకు 10 కేజీలు తీసేస్తాడు. ఏసు రక్తమే జయం. వింటున్న నీకే ఈ సువార్త. దేవుడు చూస్తున్నాడు. నీకే ఇంత తెలివి ఉంటే నిన్ను సృష్టించిన దేవునికి ఎంత తెలివి ఉండాలి కదా. పొద్దుగుకులు చెమటొచ్చి కష్టపడి పత్తి తీసి పాపం అన్నం కూడా తినరు పాపం ఆ టయానికి. మిరగాయలైన పత్తి అన్నం కూడా తినకుండా ఏం చేస్తారంటే ఇంకా 4 కేజీలు ఎక్కువైతే డబ్బులు వస్తాయని ఆశ. అలా కష్టపడే వాడి ప్రయాసకు నువ్వేం చేస్తున్నావు? మోసం. అందుకే అంటున్నాడు, మోసం చేసిన ధనము ఉండదు. ఇప్పుడు ఒకవేళ కాటా లెక్క కరెక్ట్గా వచ్చినా దాని రేట్ ఏమైంది? దేవుడు మధ్యలో ఏం చేస్తాడు? సరైన నోటు ఏడు చింపిస్తాడు, అది చల్లదు. ఎందుకు? మోసము చేసి సంపాదించిన ధనము పోద్ది. అందుకే దేవుని నమ్మిన నువ్వైతే జాగ్రత్తగా ఉండాలని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? ఎవరు చేసినా ఈ లోకంలో సహిస్తానేమో కానీ, ఎందుకంటే వారికి తెలియదు కాబట్టి వాళ్ళకి ఎట్లయినా దేవుడు పక్కన కోసేస్తాడు. నీకు కూడా తరుగు కాకుండా నీకు సంపాదన అభివృద్ధి కావాలంటే నువ్వు కరెక్ట్గా ఉండాలి.
వాళ్ళకు 10 కేజీలు అయితే 10 కేజీలకే కట్టియాలి. అంతేగాని తప్పుడు కాటా తెచ్చి 7 కేజీలకు 8 కేజీలకు కట్టించాడు అనుకో, రేపు కింట 20,000 ఉంటే నీకు ఎన్ని కింట ఎంత పడుతుంది అన్నావు? 14, 15,000, అంతకంటే రాదు. ఎందుకు? నువ్వు మోసం చేసావు కాబట్టి. దేవుడు ఏం చేస్తున్నా నీకు? అది జాగ్రత్త. ఇక్కడ మనం ఏం సంపాదన ఎలా అభివృద్ధి చేసుకోవాలి? కష్టపడి, మోసం చేయొద్దు. లేఖనం ఏం చెప్తుంది? మన మోసము చేయొద్దు, మోస పోవద్దు. మన మనుషుల్ని మోసం చేస్తే దేవుడు మనల్ని మోసం చేస్తాడు, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇక్కడ సంపాదన ఎలా సంపాదించుకోవాలంట? కష్టపడి ధనాన్ని సమకూర్చుకోవాలి. కొంతమంది స్త్రీలు చాలా తెలివి కలిగి ఉంటారు, కొంతమంది స్త్రీలు అసలు జ్ఞానం లేకుండా ఉంటారు. పురుషుడు ఒక్కడ కష్టపడితే ఇంటికాడ కూర్చొని తినే స్త్రీలు చాలా మంది ఉన్నారు. అమ్మ మిమ్మల్ని ఎవరిని నేను అవమానపరచట్లా, కానీ చేతనైన పని చేయాలి. చేతులు ముందలు పెట్టుకొని కూర్చోకూడదు. జ్ఞానమైన స్త్రీ, గుణవంతురాలైన స్త్రీ ఏం చేస్తుంది? తన చేతులతో, నా సొంత మాట కాదు, ఏసు రక్తమే జయం, మీకు కొచ్చుకపోయినా నాకు సంబంధం లేదు. అర్థమైందా? ఏమంటున్నాడు? స్త్రీ ఏం చేస్తుందంట? గుణవంతురాలైన స్త్రీ ఏం చేస్తుందంట? పెందడ కడలేసి పనులు చేసి ఏం చేస్తుందంట? తన వారికి ఏం చేస్తుంది? ఆ వంట అందరికీ సిద్ధపరుస్తుంది. తన చేతులతో ఏం చేస్తుంది? కష్టపడుద్దంట. అంటే ఇక్కడ ఏముంది? కష్టపడిన సంపాదన అభివృద్ధి అవుద్ది. ఒక్కరు చేస్తే ఇద్దరు తినాలంటే ఏ కుటుంబమైనా కష్టమే. ఎన్ని వేలు వచ్చినా తర్వాత చదువు, ఎంత కష్టపడ్డా భర్త ఒక్కడు కష్టపడితే భార్య, కొంతమంది తెలియగలిగే ఏం చేస్తారు తెలుసా? ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటారు. గాజుల వ్యాపారమను, లేకపోతే చీరల వ్యాపారమను, ఇంకా ఇట్లానే కారం మిల్లును, లేకపోతే మిషన్ కుట్టడమనో, ఏదో ఒక పని. ఎందుకు చెప్పండి? సంపాదన తరిగిపోకుండా అభివృద్ధి కావడానికి ఏం చేస్తారు? తల్లులారా ఏం తెలియనట్టు చూడగాకండి, మీకు వందనాలు. ఏం చేయాలి? ఏదో ఒక పని. అంటే వాళ్ళ ఆస్తి పెరిగిద్దా తరిగిద్దా మీరే చెప్పండి. ఇప్పుడు ఇద్దరు కష్టపడితే డబ్బులు మిగులుతాయా, ఒక్కరు కష్టపడితే డబ్బులు మిగులుతాయా? మీ అందరికి తెలుసు కదా. ఇద్దరు కష్టపడితే చెరొక, ఇప్పుడు ఆయన మగ మనిషి కాబట్టి ఆయనకు ఒక 1000 రూపాయలు వచ్చాయి అనుకో, నీకు 400 వచ్చిన 400 ఇంట్లో సరుకులు సరిపోతాయి, 1000 రూపాయలు మిగులుతాయి కదా. నువ్వేం చేయకుండా మెదలకుంటుంటే ఏం చేస్తాయి? పక్కింటి ఆమె చీర కొనుక్కుందంటే ఆమె పని చేస్తుంది, మరి నువ్వా? అంతే కదా. పక్కన ఆమె కొంటుందంటే ఆమె పని చేస్తుంది, మరి మనం ఏం చేయకుండా ఊరికనే ఏమి రావు. మన సంపాదన వృద్ధి చేసుకోవాలి అంటే మనం కష్టపడాలి. ఇది ఒట్టి శరీర విషయంలోనే కాదు, ఆత్మీయ విషయంలో కూడా తీసుకోవచ్చు. ప్రార్థన చేసే వారి ముఖము ప్రకాశిస్తుంది. హల్లెలూయా. ఎందుకని చెప్పాలి. ఎందుకని వారి ముఖం ప్రకాశిస్తుంది? దేవుని సన్నిధిలో మోకరించి చెమట వస్తుంటే, కాళ్ళు నొప్పులు పడుతుంటే, నడుము లాగుతుంటే ఏం చేస్తారు వాళ్ళు? కష్టపడి ప్రార్థన చేస్తారు. అప్పుడు దేవుని తేజస్సు వారి ముఖములో కనపడుద్ది. వారి శ్రమంతా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆ కుటుంబం ఎలా ఉంటుంది చెప్పండి? వాళ్ళు ఏ పని చేసినా ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. అంటే ఇది ఆత్మీయతలో కూడా మనం తీసుకోవాలి. అర్థమవుతుందమ్మా? ఒక్క శరీర విషయాల గురించే కాదు ఇది, ఆత్మీయంగా మనం అర్థం చేసుకోవాలి. కష్టపడేవారు ఎప్పుడైనా దేవుడిలో ఎలా ఉంటాడు? బలంగా ఉంటాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ శరీర సంబంధంగా కష్టపడితేనేమో సంపద అభివృద్ధి అవుతుంది, ఆత్మీయంగా నువ్వు మోకరించి ప్రార్థిస్తేనేమో నీ కుటుంబం ఆశీర్వాదంగా ఉంటుంది. హల్లెలూయా. ఇంకా ఏయి రావు నీ ఇంటి మీదకి అయ్యి రావు. ఎందుకంటే దినదినము నువ్వు మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేసి నువ్వేం చేస్తున్నావు? నీ ఇంటి చుట్టూ కంచె వేసుకుంటున్నావు. కాబట్టి నీ ఇంట్లోకి ఏ దుష్టుడు నీ ఇంటి మీద కన్ను వేయలేడు. నీ కుటుంబంలో కానీ, నీ భర్తలో కానీ, నీ బిడ్డలో కానీ ఏ పాప తలంపులు ఎటువంటివి వారి మనసులోకి రావు. ఎందుకు? ముందే నువ్వేం చేస్తున్నావు? తెల్లారుజాము లేసి ప్రార్థన చేస్తున్నావు. నైట్ ఏం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నావు. పనిలో ఏం చేస్తున్నావు? పాటలు పాడుతూ ప్రభువుని స్తుతిస్తున్నావు. కాబట్టి నువ్వు కష్టాన్ని దేవుడు చూసి నీ చుట్టూ కంచె వేస్తాడు. హల్లెలూయా. మొదటి విషయం ఏంటంట? కష్టపడి అభివృద్ధి చేసుకోవాలి. అంతేనా? మొదటి విషయం గుర్తుండాలి, కష్టపడి అభివృద్ధి చేసుకోవాలి. వాళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు బాగుపడుతున్నారు ఏడవద్దు. కష్టపడు, దేవుడు నిన్ను కూడా అభివృద్ధి చేస్తాడు. రెండో విషయం చదువుకుందాం. సామెతలు 14వ అధ్యాయము 23వ వచనం. ఏ కష్టము చేసినను లాభమే. ఈ మాట బాగుంటుంది. ఏ కష్టం చేసినా లాభమే కలిగిద్ది. ఒట్టి మాటలు ఎన్ని చెప్పినా, ఒట్టి మాటలు ఎన్ని మాటలనే 100 రూపాయలు అవుతాయా? ఒక్క రూపాయి కూడా కాదు. పొద్దుగూకులు మాట్లాడిచ్చినా ఒక్క రూపాయి కాదు. కష్టపడితే 200 వస్తాయి పనికి పోతే కదా. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏ కష్టము చేసినా లాభం కలిగిద్ది, కానీ ఉత్త మాటలు మాట్లాడొద్దు. కొంతమంది గృహాలు అంతే ఉంటాయి, మాటలు చెప్తారు కానీ పనులు చేతకావు.
కూర్చొని తింటారు కానీ పనికి వెళ్ళడం చేత కాదు. అటువంటి వారికి ఏమొస్తుంది? లేమి. ఒట్టి మాటలు మాట్లాడే నీకేమొస్తుంది? లేమి. కొంతమంది చెప్పడానికి బాగా చెప్తారు కానీ పనులు చేయడానికి చేత కాదు. కానీ ఏ పనులు చేయకూడదు? ఏ పని చేసినా రాయబంది. ఏ పని చేయకూడదు? పాప సంబంధమైన పని చేయకూడదు, దేవునికి విరోధం. రెండవది ఇంకా దోచుకునే పని చేయకూడదు. అర్థమవుతుందా? అంటే దొంగిలించే పని చేయకూడదు. మూడవది దుర్మార్గ పని చేయకూడదు. ఇవి కూడా పనులే కొంతమందికి. ఈ పనులలో కూడా చాలా మంది మునిగి తేలుతున్నారు. పాపపు పని చేస్తే నీ దేహం నాశనం అయిపోద్ది. అర్థమవుతుందా? దేవుడు ఏమన్నాడు? నీవు నా ఆలయం. మనం ఎవరం అండి? మనం ఎవరం? నిజంగానే దేవుని ఆలయంగానే ఉన్నామా? యేసు రక్తమే జయం. మనము దేవుని ఆలయమును కనుక ఆ నా ఆలయాన్ని పాడు చేస్తే ఏమన్నాడు? కనపడతానన్నాడు దేవుడు. అందుకే ఇక్కడ ఏం రాయబడింది? పాపం ద్వారా వచ్చు జీతము మరణం. అందుకే పాపపు పని మనం చేయకూడదు. చేస్తే ఏమొస్తుంది? రోగం. అందుకే ఇక్కడ ఇది కూడా పనిలాగా ఎంచుకుంటారు కొంతమంది. కానీ పాపపు పని మనము చేస్తే రోగం వస్తుంది. రెండవది దోచుకునేవాని పని అంటే పక్కన వాడితే ఏదైనా దోచుకున్నాం అనుకో, వాడు ఏడుస్తాడు. ఏడుస్తాడా ఏడవడా? నిన్ను దేవుడు చూస్తున్నాడు కదా. పక్కనోడు ఏడ్చినప్పుడు ఏమైద్ది? వాడి పాపము, వాడి కన్నీరు మనకు తగిలిద్ది, నువ్వు బాగుపడలేవు. అర్థమవుతుందా? అందుకే దోచుకునే పని మనము చేయొద్దు. మూడోది దుర్మార్గపు పని. అన్నీ తెలిసినా చేసే పని దుర్మార్గం. చంపటానికైనా వెనుతిరగరు, ఏ చేయటానికి. అందుకే దుర్మార్గుడు, దుర్మార్గపు పని అంటున్నారు. ఈ మూడు పనులు తప్ప ఏ పనైనా చేయొచ్చు బతకడానికి. అర్థమైందా? దుర్మార్గపు పని, పాపపు పని, ఇంకా దోచుకునే పని. మూడు పనులు చేయకూడదు. కానీ పని చేస్తే లాభం వస్తుంది. ఒట్టి మాటలు చెప్తే ఏమి రాదు. ఒట్టి మాటలు లేమిడికి కారణం. ఉత్తుత్తు మాటలు చెప్పేవారికి ఉండకూడదు. ఇది శరీర సంబంధంగా. ఆత్మీయంగానైతే మహాభక్తులుగా ఉంటారు. అమ్మా నా కళ్ళు ఇలా అని మహాభక్తులుగా ఉంటారు. బైబిల్ తీసుకొని చంకన పెట్టుకొని వస్తారు. ఇంటికి వెళ్ళినాక ప్రార్థన ఉండదు. అర్థమైందా? అంటే మీరు వచ్చినందుకు మిమ్మల్ని విమర్శించట్లే, యథార్థం చెప్తున్నాను. మందిరంలో ప్రార్థన తప్ప ఆదివారం ఇంట్లో ప్రార్థన ఉండదు. వారం రోజులకు ఒక్కరోజే ప్రార్థన. అర్థమైందా? వీళ్ళు ఒట్టి మాటలు చెప్తున్నారు. ఏమని? నేను దేవుని బిడ్డ, నేను రక్షణ పొందాను, నాకు మంచి సాక్ష్యం ఉంది, కరెక్టే. మరి ప్రార్థన లేకపోతే కంచి ఉంటుందా? చెప్పండి తల్లులారా. ఒట్టి మాటలు చెప్పేవారికి ఉన్నారేమో జాగ్రత్త. ఒట్టి మాటలు లేమిడికి కారణం. ఒట్టి మాటలుగా చేసేవారిగా, ఒట్టిగా భక్తి చేసేవారిగా మీరుంటే మీ చుట్టూ కంచె ఉండదు. అందుకే ప్రార్థన చేసేవారిగా, కష్టపడేవారిగా మనము ఉండాలి. ఇక్కడ కష్టపడాలి. ఏ కష్టము చేసినా సంపాదించుకోవచ్చు, లాభం వస్తుంది. నువ్వు ప్రార్థన లేకుండా ఉత్తమ మాటలు చెప్తే నీకేం లాభం రాదు. నువ్వు బతికినంతకాలము చర్చికి పోయినా అదే స్థితిలో ఉంటావు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లుగా ఉంటది. ఎందుకు అభివృద్ధి ఎందుకు కావట్లే, వృద్ధి ఎందుకు కావట్లే నువ్వు అంటే, నువ్వు మాటలు చెప్పేవారిగా ఉన్నావు కానీ కష్టపడేవారిగా లేవు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఆయన కంట చాలా సంపద ఉందంట. అయినా ఆయన దేవుని విడిచిపెట్టకుండా విశ్వాసానికి ఏమని బిరుదిచ్చాడు దేవుడు ఆయనకి? తండ్రి. అంటే ఆయనకు గొర్రెలు ఉన్నాయి, గొడ్లున్నాయి, మేకలున్నాయి, ఒంటెలున్నాయి, ఎంతో సంపద ఉంది. ఆ దేశము సరిపోనంత సంపద ఉన్నా అబ్రహాము దేవుణ్ణి ప్రార్థించాడు. హల్లెలూయా. అందుకే మన మాటలు చెప్పేవారిగా ఉండొద్దు, ప్రార్థన చేసేవారిగా, పనులు చేసేవారిగా ఉండాలి. రెండోది ఏంటంట, నేను మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పాలి, అంతేనా? యేసు రక్తమే జయం. ఒట్టి మాటలు చెప్పేవారికి భక్తి మనకి వద్దు. వారానికి ఒక రోజు చేసే భక్తి వద్దు, ప్రతి దినము చేయాలి. ఇది జన్మ వ్రతం. యేసు క్రీస్తుని నమ్మటం, ఆరాధించటం, బాప్తిస్మం తీసుకుంటాం అంటే చనిపోయేంత వరకు, ముక్కులో శ్వాస ఉన్నంత వరకు ప్రభుని స్తుతించి ఆరాధించే వ్రతం ఇదే. ఏదో 4 రోజులేసి 40 రోజులేసి తీసి మళ్ళీ అక్కడేసి తాగి తిరిగి తినేది కాదు. యేసు ప్రభుని నమ్మటం అంటే ఆశ మాష విషయం కాదు. దేవుని నమ్మావంటే నీ ప్రాణాత్మ శరీరం ఏం చేయాలి? అసహించుకోవాలి. అప్పుడు దేవుని సిలువను నువ్వు మోయగలవు. ఇది జన్మవ్రతం. కాసేపు కూసేపు చేసి అది భక్తి ఇది భక్తి, వారాల భక్తి, 4 వారాలు 3 వారాలు 5 వారాలు తిరిగే భక్తి కాదు. ఆ చర్చికి 4 వారాలు పోతే తగ్గిద్దంట, ఈ చర్చికి 2 వారాలు పోతే ఆ చర్చికి 6 అది కాదు భక్తి. నిజమైన భక్తి ఏంటంటే జీవితాంతము నువ్వు బ్రతికున్నంత వరకు నువ్వు బాప్తిసం తీసుకునేటప్పుడు చేసే ప్రమాణం ఎటువంటిదో నీ భక్తి అలా ఉండాలి. హల్లెలూయా. మాటలతో చేసే భక్తి కాదు ఇది. ప్రభువు నమ్మటం అంటే యేసు రక్తమే జయం. 2 విషయాలు, మూడో విషయం చదువుకుని ముగించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చదవాలి త్వరగా. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ తల్లి 3:8. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకడే, ప్రతివాడు తాను చేసే కష్టము కొలది తాను కష్టము చేసిన కొలది, అంతే కదా, అంతే కదా తల్లి రాయబడింది. ఎవరు ఎంత కష్టపడతారో దానికి ప్రకారం దేవుడు ఏం చేస్తాడంట. ఈ లోకంలో మనం కూడా చూస్తున్నాం, 10 కేజీలు పత్తి తీస్తే 10 కేజీలకే డబ్బులు ఇస్తారు. కింటా మిరపకాయలు కోస్తే కింటాకి డబ్బులు ఇస్తారు. ఎక్కువ ఇవ్వరు, తక్కువ ఇస్తే మనం ఊకోం, అంతే కదా. తక్కువ ఇస్తే మనం ఊకుంటామా? నీ చేను కాకపోతే ఇంకో చేను రేపు రాం, అసలు తగాద పెట్టుకుంటాం, మామూలు ఊకోం. యేసు రక్తమే జయం. వారు ఎంత కష్టపడతారో కష్టపడిన దానికి ప్రతిఫలము వస్తుంది. ఇక్కడ మన భక్తి కూడా అంతే. నువ్వు దినదినం ప్రార్థన చేస్తున్నావో లేక నిద్రపోతున్నావో, ప్రియ దేవుని జనమా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ భూలోకంలో నువ్వు బ్రతికున్నప్పుడు ఎంత కష్టపడి ప్రార్థన చేసి కన్నీరు విడిచి దేవుని పాదాలు పట్టుకుంటున్నావో దానికి తగిన జీతమే దేవుడు నీకు రేపిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? దానికి తగిన జీతాన్ని నీకు రేపిస్తాడు. బాగా ప్రార్థన చేసిన ఇప్పుడు మనం చూద్దాం, కింటన్నర మిరపకాయలు కోసిన వారికి డబ్బులు ఎక్కువ వస్తాయా రావా చెప్పాలి కదా. 50 కేజీలు కోసిన వారికి కదా. కింటా మిరగాయలు కోసిన ఆమె డబ్బులు రావాలంటే ఇస్తారా? రేపు అంతే. ప్రభు ఆయన ఏంది పైన స్థానంలో కూర్చున్నాడు, నాకు ఎందుకు ఇక్కడ స్థానం అన్నావు అనుకో, నీ భక్తి అంతే నా కుమారుడు అంటాడు. లోకంలో ఉంది కదమ్మా, మరి భూలోకంలో అన్ని చూస్తున్నాంగా మనం. నాకెందుకు ప్రభువా కింద, పైన ఎందుకు ఆయన పూలవనంలో అక్కడ పెట్టావు? నేను ఆయన కలిసే ఉన్నాం కదా, మేమందరం లోకంలో సంచరించాం కదా, మేము మా ఇంటి పక్కనే కదా అతను, ఆయన పోయిన చర్చికే నేను పోయాను కదా, ఆయన చేసిన భక్తే నేను చేశాను కదా, ఇద్దరం బాప్తిసం ఒక్కసారి తీసుకున్నాం కదా. నో, ఇవన్నీ జల్లవు. అర్థమవుతుందమ్మా? ఇవన్నీ చల్లవు. నువ్వెంత ప్రార్థన చేస్తున్నావు, ప్రభువుని ఎంత అనుసరిస్తున్నావు, ఎంత వెతుకుతున్నావు, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు అనేదే ముఖ్యం. ఎంత ప్రేమ కలిగి నువ్వు జీవిస్తున్నావు అనేది దేవునికి ముఖ్యం. అంతేగాని మీ ఇద్దరం ఒక్కనే ఉన్నా, ఒక్కనే తిన్నా, ఒక్కనే పడుకున్నావు, ఇవన్నీ నో అంటాడు దేవుడు. రాకడొచ్చేటప్పుడు ఇద్దరంట తిరగలు ఇసురుతుంటే, ఇప్పుడున్న ఇసురాలు ఉన్నాయి అక్కడక్కడ పాత ఇసురాలు, ఏం చేస్తారు? ఇద్దరు ఇసురుతుంటేనంటే ఒకరు తప్పిళ్ళని ఏం చేస్తారు? ఎత్తబడతారు. ఒకరు ఈయనే ఉంటారు. అయ్యో నేను ఎత్తబలేదంటే ఎట్ట కుదురుద్ది? అంతే కదా, అది దేవుడి చిత్తం. నమ్మిన వాడు ఏం చేస్తాడు? నమ్మిన వానికి ఏం దొరికిద్ది? జీవ కిరీటము పొందుతాడు. హల్లెలూయా. ప్రార్థన చేసి బాధపడి కన్నీటితో నువ్వు ఇక్కడ ఎత్తి ప్రార్థన చేస్తే ఈ లోకములో ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. రేపు పరలోకములో కూడా ఒక స్థానము నీకుంటది. అందరిని జీవాలు తోలినట్టు ఒక్కనే దోళ్ళు గుర్తుపెట్టుకోండి. నేను ఎన్ని చేసినా రేపు పరలోకంలో ఉంటానంటే అక్కడ కూడా స్థానాలు ఉంటాయి. జాగ్రత్త. భక్తిలో కూడా స్థానాలు ఉంటాయి. అందుకే మనం ఇక్కడ ఏం ఉండాలి? క్రమముగా మనం ఏం చేసుకోవాలి? దేవుని సన్నిధిలో కష్టపడేవారిగా ఉండాలి. ప్రార్థన చేయాలంటే అలసట వస్తుంది, కాళ్ళు లాగుతుంటాయి, ఇసుకు పుడుతుంటుంది, డబ్బును అయిపోతే బాగుంటుంది. కొంతమంది విచిత్రంగా ప్రార్థన చేస్తారు, బలిపీఠం మీద తలకాయ పెడతారు, వాళ్ళ మనసు పోయి ఇంటికాడ ఉంటుంది. కొంతమంది బలిపీఠం మీద తలకాయ పెడతారు, దర్శనాలు చూస్తుంటారు, పగటి కళలు చూస్తుంటారు. అర్థమైందా? ఇంట్లో అన్నీ సరిగ్గా పెట్టానా లేదా? ఏడనే మనిషి ఉంటాడు, మనిషి ఏమి ఇంటికాడ ఉంటుంది, ఏసు రక్తమే. వాళ్ళకు అమ్మో వాళ్ళ కష్టం రాదు, వాళ్ళకు ప్రతిఫలం రాదు, అంతే కదా. మిరపచేలో పోయి మిరపట్టులో పండుకుంటే కూలిస్తారా? మరి అంతే. నువ్వు మందిరానికి వచ్చినా ఒకటే, ఇంటికాడున్నా ఒకటే. నువ్వు కూలికి పోయి పడుకున్నావు అనుకో, సగం కూలే కట్టిస్తాడమ్మ, నువ్వు మధ్యాహ్నం వరకే కోసావు కాబట్టి నీకు డబ్బులు. రేపు దేవుడు కూడా అంతే. ఆయన ఎంత ప్రేమ స్వరూపి అయినా ఏమన్నాడు? తప్పిపోయిన కుమారుడు ఇంటికి వస్తే, అరే ఇది ఒక్క రోజుకు వాడు వచ్చినందుకు విందు చేశాను రా, ఉన్నాయి మొత్తం నీయే అన్నాడు. కానీ వానికి ఇస్తానన్నాడా? అన్నాడండి? ఎందుకల్లా? వాడు తిరిగి వాని తప్పు తెలుసుకొని వాని ఆస్తంతా పోగొట్టుకొని తిరిగి వచ్చాడు కాబట్టి ఈరోజు విందు చేసి వాని నా కొడుకుగా ప్రేమిస్తున్నాను, ఇక నుంచైనా తప్పులు చేయకుండా ఉంటాడని దగ్గర తీసుకున్నాడు అంతే. కానీ పెద్ద కుమారుడు అని ఆస్తిలో సగం చించి తమ్ముడికి ఇస్తానల్లా. గుర్తుపెట్టుకోండి, ఎవరు భక్తి వారినే రక్షిస్తుంది. అందుకే మనం ఏం చేయాలి? మూడో విషయం ఏంటమ్మా? ఏం తెలవను చూసినట్టు చూడగాక తల్లి, నాకు భయం అవుతుంది మిమ్మల్ని చూస్తే. ఎంత కష్టపడతామో అంత జీతం వస్తుంది. మూడు విషయాలు చెప్పాను, టకటక చెప్పాలి మీరు. కష్టపడి సంపాదించాలి, మోసం చేత సంపాదించకు, అది ఊరికనే పోద్ది. ఆ రెండోది, ఒట్టి మాటలు చెప్పొద్దు, భక్తి మాటలు చెప్పండి. మూడోది కష్టం, ఎంత కష్టపడితే అంత జీతము. ఈ విషయము లాస్ట్ విషయం ఎవరికి చెప్పాడంటే, కొరింథీ పత్రికలో పౌలు గారు ఏం చెప్పాడంటే, సంఘంలో ఉన్నారు ఒకరు నేను అపోలో వాడిని, నేను పౌలు వాడను, నేను ఇంకొక సంఘం వాడని, వీళ్ళన్నీ అన్నీ చెప్పుకుంటూ వస్తే అన్నాడు, ఒకడు నీళ్ళు పోసినా ఇంకొకడు నాటు మొక్క వేసినా చివరికి దాన్ని వృద్ధి చేయవాడు దేవుడే. హల్లెలూయా. నాది ఈ సంఘము, నాది ఆ సంఘము, అవతల సంఘం యువతల సంఘం అని ఎన్ని సంఘాల పేర్లు చెప్పుకున్నా దాన్ని అభివృద్ధి చేయవాడు, పరలోకము చేర్చువాడు దేవుడు అని చెప్పాడు అక్కడ మాటలు. హల్లెలూయా. అంటే మనం క్రమంగా ఉంటే దేవుడు అభివృద్ధి చేస్తాడు, అక్రమంగా ఉంటే పీక అవతలేస్తాడు. ఇంకా దానికి మాటలు చెప్పాల్సిన పని లేదు. అందుకే మనము ఈ మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏ సంఘములో ఉన్నా నువ్వు క్రమంగా ఉంటే రేపు నువ్వు పరలోక రాజ్యము చేర్తావు. విన్న మాటలు దేవుడు మీ అందరి హృదయాలు ఫలింపు చేయగను గాక. హల్లెలూయా.